నా పేరు విజయ్ కుమార్, విజయనాయుడు అంటారండి. మాది నాయుడుపేట గ్రామం. మేము 2018 నుంచి ధ్యానం స్టార్ట్ అయినామండి. మాకు ఈ అవకాశం కల్పించిన pmc వాళ్ళకి ధన్యవాదములు. patriji గారికి పాదాభివందనములు. మా గురువు గారి నాయుడుపేటలో రాఘవేంద్ర గారికి మా హృదయపూర్వక వందనములు. మేము 2018 నుంచి స్టార్ట్ అయినామండి. అప్పటి నుంచి నిరంతరంగా ధ్యానంలో పాల్గొంటూ, సేవా కార్యక్రమంలో పాల్గొంటూ కంటిన్యూ చేసుకుంటున్నామండి. మేము మొదట మాంసాహారులేమండి. క్రమేణా మాంసాహారం ఆపేసి శాకాహారులకు మారి శాకాహారాలే పనుకుంటున్నాము. మేము తర్వాత కర్తాలకు పోయిచ్చాము. రకరకాల కార్యక్రమాలు కూడా పాల్గొంటున్నామండి. మేము రీసెంట్గా ఈ సంవత్సరం ఏప్రిల్ 31న పిరమిడ్ ఓపెన్ చేసుకున్నాం నాయుడుపేటలో. చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా చేసుకున్నామండి. పిరమిడ్ పేరు మిత్రబంధు పెట్టారు బ్రహ్మర్షి patriji గురువు గారు. ఈ మిత్రబంధు పేరంటే మేము పులకరించిపోతామండి. చాలా గొప్ప పేరు మిత్రబంధు అంటేనే మాకు చాలా ఇష్టం అండి. అంత గొప్ప పేరు గురువు గారు మాకు అందించారు. మేము ఈ సేవలో పాల్గొని కన్స్ట్రక్షన్ అప్పుడైతే ఏమి తిరిగి చేయటం కానీ అన్ని పనులు కూడా చూసుకుంటా చాలా హ్యాపీగా ఆనందంగా చాలా శక్తివంతం కూడా తయారవునండి. ధ్యానం చేసుకుంటూ ఇక్కడ సేవ చేసుకుంటూ చాలా ఎనర్జీ మాకు వస్తుంది. ఈ పిరమిడ్లో కూడా చాలా శక్తివంతమైన పిరమిడ్ అండి. ఇక్కడికి వచ్చి కూర్చుంటుంది ఏదో లోకంలో ఉన్నట్టు అనిపిస్తుంది. ధ్యానం చాలా బాగా కుదురుతుంది. రోజు 2-3 గంటలు ధ్యానం చేసుకుంటాం మేము. యోగా కార్యక్రమం కూడా జరుగుతుంటాయి. మా రాఘవేంద్ర సార్ కూడా ఇక్కడ యోగా కార్యక్రమాలకి వాటికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం 6 నుంచి 7 దాకా మంచి మాస్టర్ యోగా నేర్పిస్తారు. తర్వాత ధ్యాన కార్యక్రమాలు ఎప్పుడు కంటిన్యూ జరుగుతుంటాయి. సండే రోజు పూర్తిగా క్లాస్ జరుగుతాయి బయట మాస్టర్ వచ్చి. మేము ధ్యానంలోకి వచ్చినాక చాలా ప్రశాంతంగా అయిపోయిందండి మా మనసు. ఆరోగ్యం బాగా ఫ్రీగా యాక్టివ్గా ఇంతకన్నా కూడా ఇంత ముందు కన్నా కూడా చాలా యాక్టివ్గా ఎక్కువ వర్క్ చేయగలుగుతున్నాము. అది తెలుసుకొని మేము దాని గురించి చాలా ఎప్పుడూ యాక్టివ్గా ఉంటామండి. ప్రతి కార్యక్రమానికి ఎస్ ఎస్ ఏ కార్యక్రమం చెప్పినా మా గురువు గారు మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చాలా మిత్రత్వంగా నడుచుకుంటాము. ఒకరికొకరు మేము అన్యోన్యంగా కూడా ఉంటామండి. ఇక్కడ ధ్యానం చేసేవాళ్ళం. ఎవరు ఏ మాట చెప్పినా ఎస్ ఎస్, ఏది వ్యతిరేక భావం అటువంటి ఏమి లేకుండా అందరం కలిసిమెలిసి చాలా హ్యాపీగా నాయుడుపేట పిరమిడ్ మాస్టర్లు అంటే చాలా గొప్పగా పేరు కూడా తెచ్చుకున్నామండి. ఇతర మన రాష్ట్రాలు అయితే తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర ఊర్లో కానీ నాయుడుపేట రాఘవేంద్ర సార్ ఫాలోవర్స్ అంటే చాలా మంచి పేరు ఉందండి. అదేవిధంగా సాగుతుంది మాది. చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా పోతే ధ్యానం క్లాసులు అన్నీ చూసుకుంటున్నామండి బాగా. మాకు సుబ్బారెడ్డి గారు ఈ స్థలం తీయించాడు.
అప్పుడు స్టార్ట్ చేసుకుని ధ్యానము మిత్రబంధు పిరమిడ్ పేరుతో దీన్ని స్టార్ట్ చేసి ఇంత పూర్తి చేసుకున్నామండి. చాలా హ్యాపీగా మా జీవనాలు జరిగిపోతూ ఉన్నాయి. patrijiతో మేము 2018 నుంచి మాకు నాయుడుపేటకు వస్తూ చాలాసార్లు వచ్చాయండి. తిరుపతి పోతూ నెల్లూరు పోతా చాలాసార్లు వచ్చి నాయుడుపేట ఇక్కడికి పిరమిడ్ కూడా 3-4 సార్లు వచ్చిపోయాడు. ఫస్ట్ లగ్నం patriji సార్ చేశారు. తర్వాత గుంటలు ఉన్నప్పుడు గుంటల చుట్టూ కూడా నైట్ ఈ టైంలో 8 గంటల కూడా వచ్చి ప్రతి గుంట చుట్టూ తిరిగి మా శక్తి అందిస్తూ పోతా ఉన్నాడు ఆయన patriji గారు. నాయుడుపేటలో చాలాసార్లు కలిసండి patriji గారు. అదంత అనుబంధం. గూడూరు మేము ఎక్కడ జరిగినా గూడూరు కానీ వెంకటగిరి కానీ patriji క్లాస్ అంటే పోయి అటెండ్ అయ్యి చూసుకొచ్చేది, స్పీచ్ లేని అతని జ్ఞానాన్ని పొందేవాళ్ళం అండి. చాలా హ్యాపీగా patriji అంటే మాకు చాలా హ్యాపీగా చుట్టుపక్కల నెల్లూరు, గూడూరు, వెంకటగిరి ఇట్లా ఇవన్నీ కర్తాలో ఇక్కడ జేతవనం కూడా పోయిచున్నామండి. జేతవనం కూడా patriji గారు వచ్చి ఉంటే అప్పుడు ఆయన కూడా కలిసి ఆయన స్పీచెస్ అన్నీ వచ్చామండి. patriji గారి మాకు ప్రోత్సాహంతో అతని పాదాలకి బహు బహు వందనాలు. patriji గారు ఇది స్థాపించిన అతని ద్వారా, గురువు గారి ద్వారా మేము చాలా ఆనందము అనుభూతి పొంది చాలా ప్రశాంత జీవితం ఏర్పరచుకున్నాము. కోటాను కోట్లు వందనములు patriji గారికి. అలాగే మాకు రాఘవేంద్రరావు patriji అంత గురువు గారు మాకు కూడా ఇక్కడ చాలా మంచిగా అన్నీ మమ్మల్ని నడిపిస్తుంటారండి. మంచిగా అందరం సరిపోతున్నామండి. ఎంతో రుణపడి ఉండాలి సార్ గురువుల గారికి. మేము పోయి ధ్యాన సేవ చేస్తూ మా జీవితం గడుపుకోవాలని నిర్ణయించుకున్నామండి. పూర్తిగా ధ్యాన సేవ చేస్తూ ధ్యానము, ప్రచారము, ధ్యాన సేవ మాస్టర్లకి అన్ని అనుకూలంగా చేసుకుంటూ పోతుంటున్నామండి.